కుంభరాశి ధనిష్ఠ మూడు నాలుగు పా, శతభిషం పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పా. ఏప్రిల్ ఆరు రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలితాలు. సామాన్య ఫలితాలు. ఈరోజు కుంభరాశి వారికి మిశ్రమ ఫలితాలు సూచించబడుతున్నాయి. కొంత ఒత్తిడితో కూడిన రోజు అయినప్పటికీ సరైన విధానంలో వ్యవహరిస్తే మంచి ఫలితాలు పొందగలుగుతారు. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం లభించవచ్చు. ముఖ్యమైన నిర్ణయాలను ఆలోచించి తీసుకోవాలి. కుటుంబ, ఆర్థిక, వృత్తి సంబంధిత విషయాల్లో నిదానంగా ముందుకు వెళ్లడం మంచిది. వృత్తి ఉద్యోగం. ఉద్యోగస్తులకు పై అధికారుల సహాయంతో కొన్ని కొత్త అవకాశాలు రావచ్చు. కష్టపడి పనిచేసే వారికి ప్రమోషన్, ఇంక్రిమెంట్ లాంటి అవకాశాలు లభించవచ్చు. కార్యస్థలంలో ఒత్తిడి పెరగొచ్చు, కానీ మీ శాంతమైన దృక్పథం వల్ల సమస్యలను సమర్థంగా ఎదుర్కోగలుగుతారు. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తే కొంత ఆలస్యంగా మంచి వార్త రావచ్చు. వ్యాపారస్తులు ధైర్యంగా ముందుకు సాగితే లాభదాయకమైన ఒప్పందాలు కుదుర్చుకోగలుగుతారు. పెట్టుబడులు పెట్టే ముందు సరైన మార్గదర్శకత్వాన్ని తీసుకోవడం మంచిది. ఆర్థిక పరిస్థితి. ధనప్రవాహం సాధారణంగానే ఉంటుంది. అనవసర ఖర్చులు పెరగొచ్చు, వాటిని నియంత్రించేందుకు ముందుగానే ప్లాన్ చేసుకోవాలి. కొన్ని ఆకస్మిక ఖర్చులు రావచ్చు, అవి మీ మానసిక ఒత్తిడిని పెంచే అవకాశం ఉంది. అప్పులు తీసుకునే అవసరం వస్తే ఎవరితోనైనా సలహా తీసుకుని ముందుకు వెళ్లడం మంచిది. పెట్టుబడులు చేయాలనుకుంటే అవి దీర్ఘకాలిక లాభాలను అందించేవిగా ఉండాలి. కుటుంబ వ్యక్తిగత జీవితం. కుటుంబ సభ్యులతో మంచి అనుబంధాన్ని కాపాడుకోవడం అవసరం. చిన్న విషయాల్లో విభేదాలు కలిగే అవకాశం ఉంది, కానీ వాటిని సంయమనంతో పరిష్కరించగలుగుతారు. ఇంట్లో శుభకార్యాలు, పూజలు జరుపుకునే అవకాశాలు ఉన్నాయి. స్నేహితులు, బంధువులతో సంబంధాలను మెరుగుపర్చుకోవడానికి ఇది మంచి సమయం. మిత్రులతో కలిసి సరదాగా గడపడం ద్వారా మానసిక ప్రశాంతత పొందగలుగుతారు. ఆరోగ్యం. మానసిక ఒత్తిడి పెరగొచ్చు, కాబట్టి రిలాక్స్ అయ్యేలా ప్రయత్నించండి. మితాహారం పాటించడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపర్చుకోవచ్చు. రాత్రి భోజనం తక్కువగా తీసుకోవడం మంచిది. తలనొప్పి, ఒత్తిడి, మానసిక ఆందోళన వంటి సమస్యలు ఎదురవచ్చు, కాబట్టి ధ్యానం, యోగా చేయడం ఉపయోగకరం. సరైన నిద్ర తీసుకోవడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు.